किधर लगा, किधर लगा है? पैर दिखाओ, पैर दिखाओ। ऊपर जाओ, ऊपर जाओ।
आयो सर।
फर्स्ट एड उन्होंने चलाओ। वैसे बैठे तो कम नहीं होगा,
हाँ हुआ है, कम तो हुआ है अभी।
कैसा लगा?
वो वहीं पे गया था मैं अभी, ये जहाँ पे ये गिरे ना, मैं भी वहीं गया था।
నువ్వు పడ్డ జాగాలో పడ్డాడంట అంకుల్.
ఎవరు?
అరే నీ పిచ్చిలేసి Sorry కాదు, నాడు తీసుకొని పో.
Thank you, sorry, extremely.
लगा है देखो।
Uncle, you come, you come out, you come out uncle. ऊपर आओ, ऊपर आओ। नहीं, ये बाद में करेंगे एंजॉयमेंट, ऊपर आओ,
आ रहे आते।
ऊपर आओ। ठीक। उनको चोट लगी है, खून बाहर निकाल रहे। हाँ भाई, कुछ ऑइंटमेंट फर्स्ट एड कराएगा? हाँ, उनको पूछो, ऊपर आने के बोलो।
ఏదా?
అట్లాగా నువ్వు నాకు వీడియో చేయవచ్చా? నేను
ఏ నేను తీయని, నేను అసలే తీయ.
నా- నాకు ఇట్లా తీయవు.
ఏది?
సో ఫ్రెండ్స్, అంకుల్కి ఇక్కడ బీచ్లో, అంజునా బీచ్లో ఎంజాయ్మెంట్ కోసం వచ్చారు. అట్లాగే ఇక్కడ ఇదే సేమ్ ప్లేస్లో, ఇక్కడ ప్లేస్లో స్కిడ్ అయి పడిపోవడం జరిగింది. ఎవ్వరు కూడా ఆత్రపడి తొందరపడి ఇట్లా ఎవరైనా ఫోటోలు దిగొచ్చు, కానీ ఖచ్చితంగా ఎవ్వరు కూడా ఆ, తొందరపడి తమ ప్రాణాలను పణంగా పెట్టి ఎంజాయ్ చేయొద్దని నేను పై- పైనుంచి గార్డ్ అరుస్తూనే ఉన్నాడు. కానీ ఇక్కడ అంకుల్కి కొంచెం దెబ్బ అయితే తాకింది, గట్టిగా తాకింది, నరం కూడా కట్ అయిపోయిన పరిస్థితి, చాలా రక్తం వచ్చింది. ఆ గార్డ్ పైకి వెళ్ళిపోయాడు. చూడండి పాపం ఆయన చూడు, ఆయన చూడండి, చూడండి ఎంత డేంజరస్గా బ్లీడింగ్ అవుతుంది అవి చూడండి. ఇది చాలా దారుణమని చెప్పాలి. ఈ- ఈ ఏమంటాం, ఎంజాయ్మెంట్లో మునిగిపోయి ప్రాణాల మీద కూడా తెచ్చుకున్న పరిస్థితులు, సంఘటనలు ఎన్నో గడుస్తుంటాయి, మనం చూస్తూనే ఉంటాం. మీరందరూ కూడా ఎవరైనా చాలా సేఫ్గా ఆడుకోండి, సేఫ్గానే ఎంజాయ్ చేయండి. ఇది ఎందుకంటే చాలా ఏదో ఒక్కొక్కసారి ప్రాణాలు కూడా పోతాయి, ఏమో నరాలు తెగిపోతాయి. చాలా షార్ప్గా ఉంటాయి రాళ్ళు. ఇప్పుడు అంజునా బీచ్లో మనం ఉన్నాము, గోవా అంజునా బీచ్ ఉం, చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది, అంతే డేంజరస్గా కూడా ఉంటది. ఇక్కడ చూడండి సన్సెట్, ఇది సన్సెట్ చూడొచ్చు. ఉం, ఉం, ఈ పిల్లలు ఎంత చిన్నగా ఉన్నారు, వాళ్ళకి ఏం తెలియదు. ఇక్కడ ఏదో అనుకొని ఫోటోలు దిగుదాం, వీడియోలు చేద్దాం అని వస్తారు. ఉం, ఆ, ఇక చూడు మా బ్రదర్ అట్లా ఉరుకుతా ఉన్నాడు. ఆయన కూడా ఇప్పుడు కింద పడ్డాడు. ఆయన ఇంకా ఆయనకు దెబ్బలేం తాకలేదు. ఓకే, ఇంకా మేము అందరం వచ్చాము ఇక్కడ. చూడండి, చిన్నాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ. మా పెద్ద మనిషి అక్కడ పడుకొని ఉన్నాడు. అదే Anjuna beach. Okay, Anjuna beach exclusive visuals మీకోసం చూస్తూనే ఉండండి. అక్కడ ఒక భగవద్ ధ్వజం కూడా ఎగురుతూ ఉన్నది. భగవద్ ధ్వజం, not a joke in Anjuna beach. Okay, जब तक हम जिंदा रहेगा तब तक हनुमान झंडा लहरेगा. ठीक है. ఇంకా చిన్న పిల్లలు ఆడుకుంటారు. ఇంకా పైనుంచి ఫోటోలు తీసుకుంటూ ఉంటారు. కొబ్బరి చెట్లు, తాటి మట్టలు, అంజనా బీచ్ పారాగ్లైడింగ్ కాదు, దూరంగా పారాగ్లైడింగ్ జరుగుతూ ఉంది. అదే నాతో వచ్చిన మా మిత్రులు డ్యాన్సులు చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఫ్రెండ్స్ ఫోటోలు తీసుకుంటూ ఉన్నారు. షార్ట్ भी लेता है, कोई बात नहीं.
शॉर्ट भी लूंगा तो चलेगा अंदर इतना।
డాడీ
बाल दिख रहा है मेरा? बाल दिख रहा है मेरा?
డాడీ
अभी ममता ममता आंटी का नहीं लिया तो बराबर
కింద పడ్డాడు, కింద పడ్డాడు. ఆడ ఆడ చిన్న పడ్డాడు, కింద పడ్డాడు.